ఏ విధంగా ఆయన ప్రణాళికను తెలుసుకోగలం మనము? అదే 29లోనే కిందికి వచ్చినప్పుడు ఆయన ఒక మాట అంటాడు. 29 తర్వాత వచనంలో 12వ వచనంలో, మీరు నాకు మొరపెట్టుదురేని, మీరు నాకు ప్రార్థన చేయుచు వత్తురేని, నేను మీ మనవి ఆలకింతును. మీరు నన్ను వెదికిన ఎడల, పూర్ణ మనసుతో నన్ను గూర్చి విచారణ చేయునెడల మీరు నన్ను కనుగొందురు, నన్ను నేను మీకు కనపరుచుకొందును. ఇదే యెహోవా వాక్కు. హల్లెలూయా. ఏం మాట్లాడుతున్నాడండి? తనను తాను కనపరుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన మార్గాలను బయలుపరచడానికి నీకు నాకు ఆయన ఇష్టపడుతున్నాడు. నీ పట్ల ఒక ప్రణాళిక ఉంది, అది క్షేమకరమైనది. ఆ ప్రణాళికను తెలుసుకునే ప్రయత్నం ఇప్పుడు నువ్వు నేను మనము చేయాలి. ఎందుకు చేయాలి? తప్పిపోయిన కుమారుడు చేయాలి. తండ్రి దగ్గర క్షేమం ఉంది అని కదండి. తండ్రి వద్ద క్షేమం ఉంది అని తప్పిపోయిన కుమారునికి అర్థం అవ్వాలి. అర్థమైతే తండ్రి దగ్గరకు వచ్చి తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు. నన్ను ఎలా జీవించమంటావు, ఇక ఏ మార్గంలో నడవమంటావు అని తెలుసుకునే ప్రయత్నం చేస్తాడు కదండి. తిరిగి బ్రతికిన తప్పిపోయిన కుమారుడు మళ్ళీ తప్పు చేసే అవకాశం ఉందా? దేవుని నుంచి దూరంగా వెళ్ళి అక్కడ ఉన్న నష్టాలను, కష్టాలను, శ్రమలను అనుభవించిన ఆ కుమారుడు, అనుభవపూర్వకంగా తెలుసుకున్న ఆ కుమారుడు, ఇక్కడ తండ్రి చిత్తము లేదు, తండ్రి ఆజ్ఞలు లేవు, తండ్రి కాపుదల లేదు, ఇక్కడ ఇది క్షేమం కాదు, ఈ లోకము క్షేమం కాదు అని గ్రహించిన ఆ చిన్న కుమారుడు తండ్రి వద్దకు వచ్చినప్పుడు మళ్ళీ తిరిగి లోకంలోకి వెళ్ళిపోగలడా? మళ్ళీ తిరిగి అయ్యా నాకు ఆస్తి కావాలని నేను వెళ్ళిపోతానని మళ్ళీ అనగలడా? ఖచ్చితంగా అనలేడు. ఎందుకు? అర్థమైపోయింది కాబట్టి తనకి. లోకంలో ఉన్నదంతా కూడా శరీరాశ, నేత్రాశ, జీవపు డంబము, అది ఒకరోజు నశించిపోవలసినది అనే విషయము చిన్న కుమారునికి అర్థమైపోయింది కాబట్టి మళ్ళీ మళ్ళీ ఇంకా ఆ తప్పు చేయడిక, అనుభవపూర్వకంగా తెలుసుకున్నాడు కాబట్టి. ఇప్పుడు వచ్చి తండ్రి వద్ద ఏం కోరుకుంటున్నాడు? అయ్యా నేను నీ దగ్గర దాసునిగా ఉండాలనుకుంటున్నాను, నీ కుమారునిగా ఉండడానికి అర్హత లేదు. ఏం కోరుకుంటున్నాడు? తండ్రి యొక్క ఆజ్ఞలు. నెక్స్ట్ తండ్రి ఏం చెప్తాడో ఎదురు చూస్తున్నాడు. నువ్వు ఎలా జీవించమంటే నేను అలా జీవిస్తున్నాను. తన కుమారుడు వచ్చి కనుక్కుంటున్నాడు తండ్రి చిత్తాన్ని. ఏం చేయమంటావంటే, ఏం చేయమంటే అది చేస్తాను అంటున్నాడు. దేవుని వద్ద కూడా ఇందాక చదవబడిన వాక్య భాగంలో 29లో 12 అదే అంటున్నాడు. మీరు కనుక్కోండి, మీరు తప్పిపోయారు, మీకు కావలసినవన్నీ నేను ఇచ్చాను, అయినప్పటికీ తప్పిపోయారు. అయితే ఇప్పుడు మీ పట్ల నాకు ఒక ఉన్నతమైన ప్రణాళిక కలిగి ఉంది, దానిని నెరవేర్చాలంటే ఫస్ట్ మీరు వెతకండి నా దగ్గరికి వచ్చి.
మనం ఎప్పుడు వెతకగలము ఆయన వద్దకు వచ్చి? నాకు అర్థమైనప్పుడు ఈ లోకంలో ఉన్నదంతా ఒకరోజు నశించిపోవలసినదే, తాత్కాలికమే అని నాకు అర్థమైనప్పుడు, తప్పిపోయిన కుమారుడు వలె నాకు, నీకు, మనకు బుద్ధి వచ్చినప్పుడు తండ్రి చిత్తాన్ని కనుక్కునే ప్రయత్నం చేస్తాం. ఆయన వద్దకు వచ్చి ప్రార్థన చేసుకునే ప్రయత్నం చేస్తాం. ఆయననేమో ఇష్టపడుతున్నాడు. ఏమి ఇష్టపడుతున్నాడు? తనను తాను కనపరుచుకోవడానికి ఇష్టపడుతున్నాడు. తన మార్గాలను బోధించడానికి ఇష్టపడుతున్నాడు. కానీ ఇక్కడ జరగాల్సిందేంటి? వచ్చి వెతకాలి ఆయన వద్దకే. ఏ విధంగా తప్పిపోయిన కుమారుడు వచ్చాడో ఆ విధంగా మనము కూడా ఆయన వద్దకు ఈ సంవత్సరము ఎక్కడెక్కడైతే మనము కోల్పోయిన స్థితులు ఉందో, ఎక్కడెక్కడైతే అది ఆర్థికంగా కావచ్చు, ఆరోగ్యపరంగా కావచ్చు, ఆత్మీయంగా, మానసికంగా, కుటుంబంలో సమాధానం లేని స్థితి, ఏ స్థితి అయినా కావచ్చు, ఏ సమస్య అయినా కావచ్చు, ఏ పరిస్థితి అయినా కావచ్చు, ఈ సంవత్సరము దేవుడు ఎక్స్పెక్ట్ చేస్తుంది తిరిగి బ్రతకమని. కోల్పోయినది ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతున్నాడు. అయితే నువ్వు నేను మనం చేయాల్సింది ఆయన వద్దకు రావడం, వెతకడం. వెతికితే ఆయన కనపరుచుకుంటానంటున్నాడు. ఎంత ప్రేమ కలిగిన వాడు కదండి.